BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పార్లపల్లిలో ఘనంగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం నందు ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని పార్లపల్లి గ్రామంలో శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం నందు వేద పండితులు సుదర్శన ఆచార్యులు, వైష్ణవ గోపాలస్వామి ఆచార్యులు, అనిల్ కుమార్ ఆచార్యులు, యశ్వంత్ ఆచార్యులు పాల్గొని వేద మంత్రాలతో హోమం నిర్వహించి అనంతరం గ్రామ పెద్దలు, అశేషంగా పాల్గొన్న భక్తులు, ప్రజలు జయ జయ ధ్వనుల మధ్య ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం వైభవోపేతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు సుదర్శన ఆచార్యులు మాట్లాడుతూ మాఘశుద్ధ బహుళ దశమి ఆదివారం రోజున స్వామివారికి ప్రత్యేక పూజలు, హోమం నిర్వహించారు. రెండవ రోజు సోమవారం ఉదయం 9:45 నుండి 10:45 వరకు మేష లగ్నం నందు ధ్వజస్తంభ ప్రాణ ప్రతిష్ఠ, నేత్రో నిర్మలనము, కక్షజ్వాల, కుష్మాండ బలి, పూర్ణాహుతి, కలశ ఉద్వాసన, అపభృతి స్థానం, కంకణ విసర్జన, పృథ్వీ సన్మానం, మహామంగళహారతి, తీర్థప్రసాదాల వినియోగం వేద పండితులు వేద మంత్రాచరణతో గ్రామ పెద్దలు, ప్రజలు సహకారంతో ఘనంగా నిర్వహించామని తెలిపారు.
వాళ్ళు కొద్ది కిందికి దిగాల్సిందిగా కోరుతున్నాము. దగ్గరికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ధ్వజస్తంభము. హలో. చిన్నపిల్లలు ఎవరైనా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుడి దగ్గర గురువు పూజ జరుగుతున్నది కోరుతున్నాము. చిన్నలు, పెద్దలు, పిల్లలు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా కోరుతున్నాము.
ऊर्ध्वा उदैत्पुरुषः
సత్యాగుంసో రుద్రో అజాయత మనసో జాతః.
బ్రాహ్మస్య ఇదం
రామస్య ఇదం.
వెంకటరమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద, గోవింద. లక్ష్మీ
వేరే కనపడుతుంది, నా చూసి వేరే కనపడుతుంది.
ఓం ఆం బ్రహ్మ స్వాహ. ఓం నమో నారాయణాయ. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయము, పార్లపల్లి గ్రామ. ఈ గ్రామంలో తారీఖున ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరిగింది. అందులో ఆ పక్కనే నందీశ్వరుడు విగ్రహం పక్కన ఉన్నది పూర్వము. దాని పక్కనే గరుత్మంతుడు ఆళ్వారు విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించుకున్నారు. ఈ గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయంలో సీతారాముల కళ్యాణం జరిపించడానికని ఆ విగ్రహాన్ని కూడా ఇక్కడ ఉత్సవం ఇక్కడికి వచ్చినప్పుడు ఆ అల్వారిని చూడటానికని పెట్టారు. అంతేకాకుండా ఈ ధ్వజస్తంభ ప్రతిష్ఠ రోజు ఇక్కడ ముందు రోజు గణపతి పూజ, పుణ్యాహవాచనము, ఆదిత్యాది నవగ్రహ సహిత అధిదేవత ప్రత్యదేవతల పూజలు, పంచపాలక అష్టదిక్పాలక పూజలు జరిపించిన తర్వాత లక్ష్మీనారాయణ ప్రధాన కలశ పూజ జరిపించి ఇవన్నీ పుణ్యాహవాచనం అయిన తర్వాత అన్నిటికీ కూడా హోమాలు కూడా నిర్వహించాము. శ్రీ సూక్త, పురుషసూక్త, దుర్గా సూక్త సహిత మన్యు సూక్తంతో సహిత ధ్వజస్తంభానికి సంబంధించిన మూల మంత్రాలతో యంత్రస్థాపన జరిపించారు. దానికి సంబంధించినటువంటి నవరత్నాలు, పంచలోహాలు, నవధాన్యాలు, అక్కడ ఉన్నటువంటి ఏమేమి వేయాలని వాటికి సంబంధించినటువంటి రూపాయి నాణ్యాలు ఇలాంటివన్నీ కూడా వేసి గడిత పూజ జరిపించిన తర్వాత ఈ ధ్వజస్తంభ ప్రతిష్టని ఈరోజు జరిపించడం జరిగింది. ఈ గ్రామ ప్రజలందరూ కూడా చాలా సహకారంతో ఈ యొక్క దేవాలయ నిర్మాణాన్ని జరిపించుకుంటూ ఈ ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించడానికి కూడా అందరూ ఎంతో కృషి చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. మేము ఇక్కడికి వచ్చి ఈ గ్రామంలో ఈ ప్రతిష్టకి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సహకరించడం మేము చాలా సంతోషిస్తున్నాము. వీళ్ళు చేసుకునే కార్యక్రమం ఇక్కడ వీళ్ళ యొక్క ఆకాంక్ష కూడా మాకు చాలా సంతోషదాయకంగా ఉంది. పత్తికొండ సుదర్శన ఆచార్యులు నా పేరు. మేము మరకతేశ్వర ఆలయంలో అర్చకులుగా పనిచేస్తుంటాము.